సీఎం మంచోడు, ఎమ్మెల్యే మంచోడు. నేను ఎక్కడ పోయేది లేదుగా, నేను ఎక్కడ పోయేది లేదుగా. లేదు ఇట్లా కాదు. అసలు ముఖ్యమంత్రి గారు వస్తున్నప్పుడు ఈ యొక్క సూపర్ మ్యాక్స్ కంపెనీ సార్ ఒక్క నిమిషం ఉండండి, ఈ కార్మికులకు మాట్లాడే హక్కు లేకపోతే ఎట్లా? ఇది రజాకార్ పాలన, ఏంది నిజాం సర్కార్ పాలన? నూట డెబ్బై రోల్స్ అంది వీళ్ళకు జీతభత్యాలు లేవు. ఇలా ఉన్న ఎమ్మెల్యే మంత్రి పట్టించుకోడు. ఇలా ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు మరి ఒక రిప్రజెంట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకుంటే వాళ్ళ దీక్షనే భగ్నం చేసి గేటేసి లోపల పెట్టింది. ఇది ఎంత మటుకు అన్యాయం? రజాకార్ జమాన్లు ఎట్లా నడుస్తుందో ఇప్పుడు అట్లా నడుస్తుంది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిర్రు, ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీ మిత్రపక్షం అని చెప్పిండు. అంటే ఓటేస్తే ఓవైసీకి వేసినట్టే ఓటు. తెలంగాణ రాష్ట్రంలో ఓటేస్తే ఓవైసీకి వేసినట్టే. ఇవాళ మీ కొరకు మానవత్వంగా నేను పలకరిద్దామని వచ్చిన, పలకరిద్దామని వస్తే ఇవాళ పోలీసులు మరి హౌస్ అరెస్ట్ చేస్తామంటారు. ఎట్లయితుంది ఇది? నేను వెళ్ళిపోతా సార్, అక్కడ వెళ్ళిపోతా. అరే రోడ్ పడి పోవద్దా? లేదు లేదు సార్, అట్లా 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 కాదు సార్, లేదు ఒక ఒకటి నిమిషం వెళ్ళిపోతా. లేదు అట్లా అంటే మేము వీళ్ళందరూ స్కూల్ వస్తాం కదా అడిగి, ఎందుకంటే వీళ్ళకి ఎంప్లాయీస్ అవు మరి అదొక మ్యాటర్ అవుతుంది కదా. ఎందుకంటే సూపర్ మ్యాక్స్ వర్కర్స్ శేఖర్, మేము వెళ్ళిపోతాము, మేము వెళ్ళిపోతాము, లేదు మేము వెళ్ళిపోతాము. ఇప్పుడు నా నాకు నా వద్దు, నేను ఏమంటున్నా అంటే మీరు అర్థం చేసుకుని రేపు కొన్నోడు కూడా మిమ్మల్ని ఇస్తే బయటపడేసి మిమ్మల్ని బయట పంపిస్తే మీరు మీరు ఆలోచన చేస్తారు.
వేసుకొని వస్తామన్నా మేము మాట్లాడం.
నూట డెబ్బై ఐదు రోజులను దీక్ష చేస్తుంటే పోలీసులు అక్రమంగా కార్మికుల దీక్షను భగ్నం చేసి గేట్లు కంపెనీలో కూడా పెట్టి గేట్లు తాళం వేసిన నాకు తెలిస్తే సూపర్ మ్యాక్స్ కార్మికులను కలవడానికి వస్తే ఈ పోలీసులు అరెస్టుని ఖండిస్తా ఉన్నా. కెసిఆర్ ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వంగా పనిచేస్తుంది, ఒక రజాకార్ పాలన మరి కల్పించే విధంగా చేస్తున్నారు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.